హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ నా రొటీన్ లాగండి. మార్నింగ్ ఈరోజు అయితే ఫోర్ థర్టీకి అయితే నీళ్ళు వచ్చినాయండి. మాకు నీళ్ళు అయితే ఈరోజుకి ఐదు రోజులకు వచ్చినాయి. మామూలుగా అయితే డే బై డే వస్తుంటాయి. ఈరోజు ఐదు ఏదో పైపులు పోయాయని ఐదు రోజులకైతే వచ్చాయి. ఇంకా నీళ్ళు పట్టేసి ఇంట్లో ఇంట్లల్లా శుభ్రం చేసుకొని మాపు పెట్టుకొని పూజ చేసుకొని వంట అయితే చేసుకుంటున్నామండి. ఈరోజు లంచ్కి వచ్చేసి బెండకాయ కర్రీ, మిరియాల రసము, అన్నం అయితే చేశాను. టిఫిన్ వచ్చేసి పెసరట్టు అయితే చేశానండి. లేస్తానే పెసరబ్యాళ్ళు అయితే నానబెట్టుకున్నాను. పెసరబ్యాళ్ళల్లో ఒక సగం గ్లాసు బియ్యం అయితే వేసి పెసరబ్యాళ్ళు నానబెట్టుకున్నాను. నైట్ అయితే నానబెట్టనండి నేను. పెసరట్టుకు నాలుగు గంటలు ముందుగానే నానబెట్టుకుంటాను. బెండకాయలు మొత్తం శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ మీద తుడుచుకొని బెండకాయలను అయితే ఇలా ఆయిల్లో వేయించుకుంటానండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల బెండకాయలో ఉండే జిగురు అంతా పోయి మనకు ముక్కలు ముక్కలు కాకుండా బెండకాయ మనం ఎట్లా తరిగింటామో అట్లే ఉంటుందండి. బెండకాయలు బాగా వేగిన తర్వాత మనం తిరువాతలో వేయకోకుండా ఉల్లిగడ్డ టమోటా బెండకాయలు వేగిన తర్వాత అయితే వేస్తానండి నేను. ఉల్లిగడ్డ టమోటా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ బట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి, ఎల్లిపాయ పొడి ఉంటుంది కదా, అదైతే వేస్తాను. ఇలా మొత్తం ఉప్పు కారం మగ్గిన తర్వాత కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే పెట్టి మనం కలుపుకున్నామంటే బెండకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. నేనైతే బెండకాయ ఈ విధంగా చేసుకుంటానండి. మనం గరం మసాలా పొడి ఉంటుంది ఉంటే అది కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లే లేకుంటే లేదు. నేను అన్నంలోకి కదా అని గరం మసాలా అయితే వేస్తున్నాను. చివరిలో కొంచెం కొత్తిమీర వేసి కూర అంతా కలుపుకొని ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకున్నాను. బెండకాయ అయితే రెడీ అయిందండి. మిరియాల రసం వచ్చేసి నేను మిరియాలు జీలకర్ర ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకొని ఉంటానండి. మిరియాల రసానికి ఒక నిమ్మకాయ సైజు ఎంత చింతపండు అయితే తీసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకోవాలండి చింతపండును. చింతపండు అంతా రసం తీసి రసం తీసిన తర్వాత దాంట్లో బెల్లము, మిరియాల పొ మిరియాల పొడి, పసుపు, పచ్చి టమోటానే వేసుకోవాలండి. నేనైతే తిరువాతలో టమోటా అయితే వేయకోకుండా పచ్చి టమోటానే కలుపుకుంటాను. పచ్చి ఎల్లిపాయలు, పచ్చి టమోటా అన్నీ వేసి స్టవ్ మీద అయితే పెట్టుకుంటానండి. ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిన తర్వాత చివర్లో తిరువాత పెట్టుకొని కొత్తిమీర వేసుకొని రసం అయితే ఆఫ్ చేసి పెట్టుకున్నాను.
మిరియాల రసం అయితే ఈ విధంగా చేశానండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ పెట్టండి. ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. పచ్చివే వేయడం వల్ల మనం తింటున్నప్పుడు నమ్ నములుతున్నప్పుడు ఎల్లిపాయ మన పంటి కింద ఉన్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా పచ్చి టమోటాను మెత్తగా రసం తీసి పెట్టుకొని స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పు మిరియాల పొడి సరిపోయిందా లేదా అని అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రసం అయితే చేసిన తర్వాత పెసరట్టుకు అయితే పొట్టు బ్యాళ్ళు తీసుకుంటానండి. నేను పచ్చ పెసలు అయిపోయింటే నల్ల పెసలు ఉన్నాయని నల్ల పెసలతోనే చేసుకుంటున్నాను. పొట్టు కొంచెం శుభ్రంగా కడిగి మొత్తం నీట్గా అయితే పొట్టు తీయనండి, కొంచెం అయితే పొట్టుతోనే చేసుకుంటాను. పెసరట్టులోకి అల్లము, ఎల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. పిండి అయితే మనం మిక్సీ పట్టుకునే విధానం ఎట్లుండాలంటే అటుకులు కూడా వేయాలండి. సారీ చెప్పడం మర్చిపోయాను. అటుకులు కూడా ఒక నాలుగు స్పూన్లు అటుకులు వేస్తే పెసరట్టు మనకు బాగా కా స్మూత్గా క్రిస్పీగా వస్తుందండి. ఇక్కడ మిక్సీ పట్టే లోపల ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీకి అయితే పచ్చి కొబ్బరి, సారీ అండి ఇది వీడియో రెండు చోట్ల అయితే వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. చట్నీకి అయితే పచ్చి పచ్చి కొబ్బరి, పుట్నాల పౌడరు, పుట్నాల పప్పు, కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి చట్నీకి కూడా. పెసరట్టు పిండి అయితే మనం ఎక్కువ గట్టిగా కాకుండా జోరుగా కాకుండా మీడియం సైజులో అయితే పిండి పట్టుకోవాలండి. ఇది నేను ఈ విధంగా ఇలా పట్టుకున్నామంటే పెసరట్టు మనకు చాలా బాగా వస్తుంది. పెసరట్టు పిండి అయితే మిక్సీ పట్టి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా చట్నీ మిక్సీ పట్టి తర్వాత తర్వాత కూడా పెట్టేసినానండి చట్నీకి కూడా. ఇలా మొత్తం చట్నీ చట్నీ పెసరట్టు పిండి మొత్తం ఇలా పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేశానండి. లంచ్ బాక్స్కి వచ్చేసి అన్నము, మిరియాల రసము, బెండకాయ, పెరుగు అయితే పెట్టేసినాను. పొద్దున్నే మార్నింగే తోడేస్తాను కాబట్టి పాలు ఇంకా బాక్స్లో వేసి పెడతానండి. పొద్దున్నే పెరుగు అయితే వేయను, పొద్దున్న తోడేస్తాను బాక్స్కి.
లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా కట్టి ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేశానండి. పెసరట్లు అయితే చాలా బాగా వస్తాయండి ఉక్కు పెన్నం మీద. చాలామంది ఉక్కు పెన్నం మీద లేయవు అనుకుంటారు, కానీ మా పెన్నం మీద నేను నేనైతే ఉక్కు పెన్నమే యూజ్ చేస్తానండి. చపాతీకి కానీ భక్షాలకు కానీ దోశలకు కానీ అన్నిటికీ నాన్ స్టిక్ పెన్నం యూజ్ చేయకుండా ఉక్కు పెన్నమే యూజ్ చేస్తాను. దోశలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఫస్ట్ దోశ అయ్యి కొంచెం ఉల్లిగడ్డలు అన్నీ పక్కకు పోయినాయండి. ఇలా మొత్తం ఉల్లిగడ్డలు జీలకర్ర కలిపి పెట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డలు దీని మీద దోశ పైన వేసి ఆయిల్ వేసి కొద్దిసేపు అయితే బాగా కాలనిచ్చుకోవాలి. వేడి వేడి దోశ తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఏ ప్రతి వేసిన దోశ వేసినట్టు మా ఆయనకైతే పెడుతున్నానండి. ఐదు దోశలు అయితే చేసుకున్నాము. నేనైతే పెసరట్టు ఈ విధంగా చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. ఎవరికి నచ్చిన పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మనం అటుకుళ్ళు వేయడం వల్ల దోశ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది, అలాగే మనకి కలర్ కూడా బాగా వస్తుందండి. చూడండి దోశ ఎంత బాగా బాగా వచ్చిందో పెసరట్టు.